ఛా, అసలు అనుకున్న పని అయిపోతుందనగా ఈవిడ ఎందుకు వచ్చిందో.
ఏంటే నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఏం లేదులేండి, నా పర్సనల్స్ నాకుంటాయిగా.
అబ్బో పర్సనల్సా? ఇంతకీ ఏం చేస్తున్నావు వంటగదిలో?
అయినా మీకెందుకు నేనేం చేస్తే ఎప్పుడు ఏంటి ఏంటి అని ఓ నసుగుదా ఉంటారు.
అమ్మో నేనేమన్నానే, ఏం చేస్తున్నాను అడిగాను, అంతకన్నా ఏమైనా అన్నానా?
మీకేం పనిలేదని మాకు ఏం పనిలేదనుకుంటున్నారే ఏంటి? ఓ ఎగేసుకుంటా వచ్చేసారు. ఈ వయసులో కృష్ణ రామ అనుకుంటూ ఒక చోట కూర్చోవాలి తప్ప మీకు ఈ ఆరాలన్నీ ఎందుకు?
అసలు నీ బాధ ఏంటి? నేను ఇక్కడికి వచ్చినందుక, నిన్ను అడిగినందుక?
అసలు మీకు ఇక్కడ ఏం పని ఉందని ఇక్కడికి వచ్చారు అత్తయ్య? నేను అనుకున్న పనులన్నీ అవ్వకుండా చేశారు. అయినా మీకు ఇంత కూడా అనిపిదా? హాయిగా ఉన్న మొగుడు పిల్లల మధ్య పొలమని వచ్చి కూర్చున్నారు.
ప్రశాంతంగా 3 సంవత్సరాలు ఉన్నారు, సరిపోలేదమ్మా మీ ఇద్దరికి?
ఏంటత్తయ్య ఏదో అంటున్నారు?
అదేనమ్మా, పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుంది, ఊళ్ళో వాళ్ళు మహానే అడుగుతున్నారు.
ఇంతకీ ఏమంటున్నారు అత్తయ్య?
ప్రతి ఒక్కళ్ళ నోటి నుంచి అదే మాట, పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుంది, పిల్ల లేదు జల్లా లేదని.
అది మా ఇష్టం అత్తయ్య, మేము ఇంకా బాగా సెటిల్ అయ్యాక ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం.
నోరు మొయ్యవే, మీరు సెటిల్ అయ్యారనిగా పెళ్లి చేసింది. మాటకు మాట ఎదురు చెప్పడం కాదే, ఊళ్ళో వాళ్ళకి ఏం సమాధానం చెప్తావే? రేపటి రోజున అందరూ గొడ్రాలను ముద్రేస్తారే, అప్పుడు ప్రశాంతంగా ఉండండి.